Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజ్ కర్రీ అండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగ రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కమ్మగా ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా చేశారంటే ఈ చుక్కకూర చామదుంపల కర్రీని ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీలో కూడా తీసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దానిలోకి ఒక పావు కిలో వరకు కూడా నేను చామదుంపలను తీసుకున్నాను. ఇలాగ మనం ఈ కుక్కర్ గిన్నెలోకి చామదుంపలను వేసుకుని సరిపడా వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఈ కుక్కర్ గిన్నె పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ వరకు కూడా రానిద్దామండి. ఈ చామదుంపలను తీసుకోవటం వల్ల కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఇంకో సైడు ఇక ఇక్కడ నేను ఒక 3 కట్ల వరకు కూడా చుక్కకూరను తీసుకున్నాను. ఇలాగ మనం చుక్కకూరను తీసుకోవటం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. విటమిన్స్, మినరల్స్, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయండి. అలాగే ఫైబర్ కంటెంట్ ఉంటుంది, దీంతోపాటు ఐరన్ కూడా ఉంటుంది. అలాగే ఇంకో సైడు ఇక ఇక్కడ మనకు విజిల్స్ వచ్చేసాయండి. ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని విజిల్ మూత తీసుకొని పూర్తిగా వాటర్ వంపేసుకొని కాస్త చల్లారిన తర్వాత పొట్టును రిమూవ్ చేసుకుందాము. ఇలాగ చామదుంపలన్నిటి కూడా పొట్టు తీసుకొని వీటిని సగానికి కట్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే చుక్కకూరను కూడా శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ కట్ చేసుకుని మనం ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి 1.5 కరెట వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుని ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి
కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని వేసుకుందాము. అలాగే దీంతోపాటు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకుందాము.
ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంతసేపు మనం ఫ్రై చేసుకుందాము వీటిని. ఇది ఫ్రై అవుతుండగా దీంట్లోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుందామండి. వేసుకొని మనం మరి కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం కొంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా చుక్కకూర, కట్ చేసి పెట్టుకున్న ఈ చుక్కకూర వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మనకు ఆకుకూరలు ఏవైనా కానీ చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. అందులోనూ చుక్కకూర మరీ త్వరగా ఫ్రై అయిపోతుందండి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము.
ఇది ఫ్రై అవుతుండగా ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకుని మనం మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఫ్రై చేసుకుందామండి ఒక 5 మినిట్స్ వరకు కూడా. ఒక 5 మినిట్స్ తర్వాత చూసుకున్నారంటే చక్కగా మనకు చుక్కకూర కర్రీ రెడీ అయిపోయింది. చామదుంపలను ముందుగానే మనం ఉడికించి కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, సో ఇక అవి కూడా వేసుకుని మనం మరొకసారి కలిపేసుకుని మనం మరికొంచెం సేపు ఫ్రై చేసుకుందాము వీటిని కూడా. ఈ రెండింటి కాంబినేషన్లో కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. లిడ్ పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరొక 5 మినిట్స్ వరకు కూడా మనం కుక్ చేసుకుందాము. మరొక 5 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, చక్కగా మనకు కర్రీ రెడీ అయిపోయిందండి. ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. చక్కగా సరిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాము. వేసుకొని మనం మరికొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఒకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మరి కొంచెం సేపటి తర్వాత ఇక స్టవ్ ఆపేసుకొని చక్కగా వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా కమ్మగా ఉండే మన చుక్కకూర చామదుంపల కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.